హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము ఉన్నది రెంట్ హౌస్ అయినా నాకు క్లీన్గా నీట్గా ఉండాలి. నాకు స్టవ్ దగ్గర మెస్సీగా ఉంటే నాకు నచ్చదు. సో నేను అందుకే ఎప్పుడు క్లీన్గా పెట్టుకుంటాను. పెంపుడు జంతువులాగా పెంపుడు కోతి అనమాట. మీలో చాలా వరకు తెలిసే ఉంటుంది నా ఛానల్ ఫాలో అయ్యే వరకు అందరికీ. సో తెలుసా లేదా అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. సో నా ప్రీవియస్ వీడియోలో అయితే చాలా వరకు ఈ కోతి ఉంటుంది. సో నాకు ఇది చిన్నప్పటి నుంచి తెలుసు, నాకు బాగా అలవాటు. సో నేను వచ్చేసరికి ఇంక వెయిట్ చేస్తుంది గడప దగ్గర కూర్చొని. సో నేను బయట వచ్చి ఏమైనా ఇస్తే తినేసి వెళ్ళిపోతుంది అనమాట. సో కాసేపు అలా ఆడుకున్నాను దాన్ని. అది చూడండి ఎట్లాంటి పనులు చేస్తుందో. అది అలిగిందనమాట, దానికి ఏమి తినడానికి ఏమన్నందుకు అలిగింది. కాసేపు నేను కూడా చూశాను ఏం చేస్తుందో చూద్దామనేసి. సో మనం ఏమైనా పెడితే తినేసి సైలెంట్గా వెళ్ళిపోతుంది. అంతవరకు సైలెంట్గా కూర్చొనే ఉంటుందన్నమాట. సో నేను కాళ్ళకి ఇది గోరింటాకు పెట్టుకుంటే దాని స్మెల్ చూస్తూ ఉంది, అది చూడండి. సో దీనికైతే ఇంక మొన్న నేను బోర్ దగ్గర నుంచి పచ్చి శనక్కాయలు తీసుకొచ్చాను, దీనికోసమే తీసుకొచ్చాను. సో వాటిని అయితే ఒలిచిస్తుంటే తింటూ ఉంది. సో దీనికి ఫుడ్ పెట్టేటప్పుడు వేరే కోతులను రానిదనమాట, దానికి ఒక్కదానికే ఇవ్వాల. దీనికి కూడా స్వార్థం, వేరే వాళ్ళని రానివ్వదు. సో చూస్తూ ఉంటుంది అటు ఇటు చూసుకొని, వేరే ఏవైనా వస్తే కూడా వాళ్ళ మీదకి పోతుంది కొరకడానికి. సో దానికి ఒకదానికే ఇవ్వాల. సో ఒకవేళ నేనేమైనా ఇస్తే కూడా నన్ను ఒకలాగా చూస్తుంది అనమాట, కరిచేది అలాగా చూస్తుంది. ఎవరిని రానివ్వకుండా అది ఒక్కటే తింటుంది హ్యాపీగా. సో కాసేపు అయితే దానికి ఒలిచి ఇచ్చేసాను. దాదాపు అది 4 ఇయర్స్ నుంచి వస్తుంది, చిన్న పిల్లప్పటి నుంచి. సో చూద్దాం ఇంకా ఎన్ని రోజులు వస్తుందో, ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటుందో చూద్దాం. ఓకే అండి, ఈరోజు అయితే టిఫిన్కి దోశ అయితే వేసుకున్నాము. సో మా అమ్మాయి అయితే ఈరోజు కాలేజ్ బయలుదేరేస్తుంది. సో అందుకనేసి ఈరోజు టిఫిన్ అయితే దోశ అయితే వేసుకున్నాము. టిఫిన్ టైం అయిపోతానే ఇంకా బయలుదేరేస్తుంది. ఎందుకంటే ఇంక ఈసారి అయితే చాలా రోజులు ఉండిపోయింది మా అమ్మాయి ఇంట్లో. సో మా అమ్మాయి ఇంటికి వస్తే నేను టిఫిన్లు అయితే బాగా చేసి పెడుతుంది. సో ఇదే లాస్ట్ టిఫిన్ అనేసి మా అమ్మాయి నాకు నచ్చిన టిఫిన్ ఇంకా దోశలు వేసేసుకున్నాము. అలాగే పునుగులు, కారం చట్నీ, పల్లి చట్నీ రెండు. సో కారం చట్నీ అయితే నేను తినను. సో నా కోసం అయితే పల్లి చట్నీ చేసింది, ఆ అమ్మాయి కోసం అయితే కారం చట్నీ. ఇంకా మా నాన్న అయితే రెండు తినేసినాడు. సో వాళ్ళ తాత కోసం రెండు ఇష్టంతో చేసి పెట్టింది, తినేసాడు. మా నాన్న కూడా తినేసాడు. సో తినిన వెంటనే ఇంకా ఆ అమ్మాయి అయితే బయలుదేరేస్తుంది ఈరోజు.
ఇంకా పిల్లల విషయానికి వస్తే పిల్లలకైతే నేను వాళ్ళకి నచ్చినట్టే ఉండమని చెప్తాను, వాళ్ళకి నచ్చిన ఫుడ్డే తినమని చెప్తాను. నేనంటూ ఆర్డర్లు అంటూ ఫేస్ చేయను, వాళ్ళకి నచ్చినట్టు ఉండమని చెప్తాను. సో అందుకే నేను వాళ్ళతో ఇప్పుడు ఫ్రీగా ఉంటున్నాను అనమాట. ఇది కొబ్బరి నూనె. కొబ్బరి తీసి వాటిని గానుక్కి వేపించామన్నమాట. టెంకాయలు ఉంటాయి కదండి, వాటిని తీసి గానుక్కి వేపించాము. ఇప్పుడు మేము అదే కొబ్బరి నూనె అయితే మేము వాడుతూ ఉంటాము. సో అదైతే ఇచ్చి పంపిస్తున్నాను అమ్మాయికి. సో ఈ మధ్యకాలంలో అయితే పిల్లలైతే సరిగా ఆయిల్ కూడా పెట్టుకోరండి, ఫ్యాషన్గా ఉండిపోతారు. నూనె పెట్టుకుంటే నున్నగా తల ఉంటుందని అని స్టైల్గా ఉండాలనేసి నూనె కూడా పెట్టుకోకుండా స్టైల్గా ఉంటారు. సో అట్లంతా ఏం లేదండి, అది నూనె అయితే పెట్టుకోవాలి, మనం చెప్పేదాన్ని బట్టి ఉంటుంది పిల్లలకు. సో మీరు కూడా పిల్లలకైతే వీక్లో 3 టైమ్స్ అలా ఆయిల్ పెట్టుకోమని చెప్పండి. సో ఈ మధ్య పిల్లలైతే అదొక స్టైల్గా ఉండిపోతారు. సో మా పిల్లలకైతే నేను 3 టైమ్స్ అయితే పెట్టుకోమని చెప్పి పదే పదే నేను ఫోన్ చేసి మరీ వాళ్ళకు చెప్తుంటాను. సో ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట. కొద్ది కాచిన నూనె ఇచ్చాను, అలానే విడి నూనె కూడా ఇచ్చాను అనమాట. 2 రకాలుగా ఉపయోగించుకోమని చెప్పి నేను అది కాచిన నూనె కూడా నా ప్రీవియస్ వీడియోలో ఉంది, ఒకసారి విజిట్ చేయండి. అందులో నేను ఏమేమి వేయాలనేసి నేను అందులో అయితే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను చూపించాను, ఎలా కాచాలనేది కూడా నేను పెట్టాను, ఒకసారి విజిట్ చేయండి. సో ఏవైతే కావాల్సిన వస్తువులన్నీ అమ్మాయి అయితే తీసి పెట్టుకుందనమాట. అంటే షాపింగ్ అంతా సింపులే ఉంటుందండి, మరీ ఎక్కువ ఉండదు. సో అమ్మని అయితే వదిలిపెట్టి నేను వచ్చేసాను. సో వచ్చేసిన తర్వాత అనమాట నేను వచ్చేసరికి ఇంకా మా ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చున్నాయి. సో చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. ఒకటే మమ్మీ, అది డాడీ, ఒక ఫ్యామిలీ లాగా, అక్క చెల్లెలు ఇలా ఫ్యామిలీ మెంబర్స్ లాగా కూర్చోంటే నాకు ఇంట్రెస్ట్గా ఉంటే నేను చూపించాను. సో అదనమాట.
సో నేను ఇంటికి వచ్చాక నాకు కొంచెం టైం దొరికింది. సో ఆ టైంలో అయితే ఇంకా మా నాన్న కూరగాయలు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇంక నేను వాటిని అయితే నేను క్లీన్ చేసుకున్నాను. సో నేను ఇంటికి కూరగాయలు తీసుకొని వచ్చిన వెంటనే సో ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసి అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. సో నాకు మళ్ళీ మార్నింగ్ వంట చేయాలంటే కొంచెం సులువుగా ఉంటుందన్నమాట. తీసుకొచ్చిన వెంటనే అలానే పెడితే బాగుండదు. సో దాని మీద దుమ్ము ధూళి అవన్నీ పడి ఉంటాయి కదా షాప్లో. సో ఇంటికి తీసుకొస్తాను, ఈ విధంగా అయితే నేను క్లీన్ చేసి బాక్స్లో పెట్టి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. నాకు ఇది అలవాటు అనమాట. మీకు కూడా ఈ అలవాటు ఉందా లేదా అనేది నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. ఈలోపు ఆర్డర్ అయితే వచ్చింది అమెజాన్ నుండి. పిల్లలకి చెప్పాను అనమాట, మొబైల్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్ కావాలని. అండ్ నాకంటే ముందుగా బోర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అరుణక్కకి అండ్ లక్ష్మీపతి మామయ్యకి కావాలన్నమాట. స్టాండ్ పెట్టిస్తే వాళ్ళు వీడియోలు తీయడానికి బాగుంటుందని అనుకున్నాను. సో వాళ్ళ వల్ల కావడం లేదు, ఖాళీ మొబైల్ చేతికి ఇస్తే వీడియో తీయడం కావటం లే. సో వాళ్ళ కోసం అని కొనుక్కున్నాను అనమాట. దీంట్లో పెట్టిస్తే వాళ్ళు ఈజీగా షూట్ చేసేదానికి బాగుంటుంది. సో ఎంతసేపు నేనే తీయాల్సి వస్తుంది, వాళ్ళిద్దరే ఉంటున్నారు వీడియోలో, నేనైతే వీడియో తీసుకుంటూ ఉండిపోతున్నా. సో వాళ్ళ కోసమని తీసుకున్నాను అనమాట. దీంట్లో అయితే ఫిక్స్ చేసి ఇచ్చామనుకో వాళ్ళు ఈజీగా చేతిలో పట్టుకోవడానికి బాగుంటుందని. సో పిల్లలకి ఇద్దరికి చెప్పాను నేను. సో ఇలా ఉంది ఏం చేద్దామంటే వాళ్ళు చూసి ఏదైతే ఆర్డర్ పెట్టించారు నాకు. సో ఒకసారి చూద్దాం ఎలా ఉందో. ఎలాంటి డ్యామేజ్ లేకుండా మొబైల్ స్టాండ్ అయితే వచ్చింది. Thank you for watching అండి. నచ్చితే ఒక లైక్ చేయండి. నాకు మీరు తోడున్నారని అనుకుంటాను. అంతవరకు సెలవు.